కాణిపాకం గణేశుడి దేవాలయ చరిత్ర. కాణిపాకం చిత్తూరు జిల్లా ఆంధ్రప్రదేశ్లోని శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవాలయం ఎంతో ప్రాచీనమైనది. ఈ దేవాలయానికి ఉన్న చరిత్ర భక్తి, అద్భుతం, నమ్మకం కలిసిన పవిత్రమైన కథ. సుమారు 11వ శతాబ్దంలో చోళుల కాలం కాణిపాకం గ్రామంలో ముగ్గురు అన్నదమ్ములు, ఒకరు చెవిటివాడు, ఒకడు మూగవాడు, మరొకడు గుడ్డివాడు వ్యవసాయం చేసేవారు. వారి పొలంలో నీరు కోసం ఒక బావి త్రవ్వటం మొదలుపెట్టారు. ఒకరోజు బావి నుంచి నీళ్లు రాకపోవటంతో వారు మరింత లోతుగా త్రవ్వటం మొదలుపెట్టారు. అప్పుడే వారికి ఒక బలమైన రాయి తగిలింది. ఆ రాయిని పక్కకు కదిలించగానే బావిలో నుంచి ఎర్రని రక్తం కలిసిన నీళ్లు బయటకు రావటం చూసి ఆశ్చర్యపోయారు. ఆ రక్తంతో కలిసిన నీరు వారిని తాకటం వలన మూగవాడికి మాటలు వచ్చాయి, చెవిటివాడికి చెవులు వినిపిస్తున్నాయి, గుడ్డివాడికి చూపు వచ్చింది. అప్పుడు గ్రామస్తులు అర్థం చేసుకున్నారు, అది రాయి కాదు, స్వయంభూ గణేశుడి విగ్రహం అని. గణేశుడి స్వయంభూ విగ్రహం ప్రత్యేకత విగ్రహం స్వయంగా పెరుగుతూనే ఉంటుంది అని భక్తుల నమ్మకం. ఎంతో సహజంగా ఉండే రాతి ఆకృతి. బావిలో నీటిలోనే గణేశుడు నిత్యం ఉంటాడు. కాలక్రమేణా విగ్రహం పెరుగుతూ ఉంటుంది. భుజభాగం ఇప్పటికీ. దేవాలయ నిర్మాణం. ఈ దేవాలయాన్ని మొదట చోళులు నిర్మించారు. తరువాత విజయనగర రాజుల చేత మరింత విస్తరించబడింది.
ప్రస్తుతం దేవాలయం ఏపీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఉంది. కాణిపాకం అని పేరు ఎలా వచ్చిందంటే, కాణి అంటే బ్రతుకు, భరణం కోసం పనిచేసే భూమి. పాకం అంటే నీరు ప్రవహించడం. కాణిపాకం అంటే అర్థం నీటి ప్రవాహంతో జీవనాధారమయ్యే స్థలం. వేరొక భావన, విగ్రహం వెలిసిన బావిలో నీరు పారుతూ ఉండటంతో కాణిపాకం అనే పేరు ఏర్పడింది. బావి పవిత్రత భక్తులు నమ్ముతారు. గణేశుడు కేవలం ఆలయంలో కాకుండా బావి నీటిలోనే ప్రత్యక్షంగా ఉంటాడు. బావిలోని నీరు ఎప్పుడూ తగ్గదు. ఎండకాలం కూడా నీరు ఎప్పుడూ ఉంటుంది.